అరే జన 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 సైన్యముతో జగ్గన్న పయనముతో జనసంద్రపు వీధుల్లో పండగొచ్చర్రా. పద పద తను మన కోసం పాటుపడే వ్యక్తిత్వం, తనలో ఉన్న ధీరత్వం ప్రజాసేవరా. ప్రజా సైన్యమయ్యి తాను వచ్చిండురా, ప్రజా దీవెనలే ఉన్న గొప్ప మహారాజురా.
ప్రజా సైన్యమై తాను వచ్చిండురా, ప్రజా దీవెనలే ఉన్న గొప్ప మహారాజురా.
ఏయ్ జన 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 సైన్యముతో జగ్గన్న పయనముతో జనసంద్రపు వీధుల్లో పండగొచ్చర్రా.
పద పద తను మన కోసం పాటుపడే వ్యక్తిత్వం, తనలో ఉన్న ధీరత్వం ప్రజాసేవరా.
ఎదురులేని పులి బిడ్డై కదిలిండురా, మన ఎదల చాటునున్న బాధ ఎరిగిండురా.
ఎదల చాటునున్న బాధ ఎరిగిండురా.
అరే పేదవారి పెన్నిదై నిలిచిండురా, పేదలంటే మక్కువ ఎక్కువని చాటిండురా.
పేదలంటే మక్కువ ఎక్కువని చాటిండురా.
అరరర జన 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 ధన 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 జన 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 ధన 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 జన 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 సైన్యముతో జగ్గన్న పయనముతో జనసంద్రపు వీధుల్లో పండగొచ్చర్రా.
పద పద తను మన కోసం పాటుపడే వ్యక్తిత్వం, తనలో ఉన్న ధీరత్వం ప్రజాసేవరా.
సప్పట్లు కొడితే పనులు కావు. మీరు ఇల్లే సప్పట్లు కొడితే పనులు కావు, నిశ్శబ్దంగా ఉంటే పనులు అవుతాయి. అర్థమైందా? నేను ఎప్పుడు వచ్చినా నిశ్శబ్దంగా వినండి, సప్పట్లు కొట్టకండి, ఆ ఊ అనకండి, నిశ్శబ్దంగా ఉండండి. నా ఇంట్లో మా జయారెడ్డి కూతురు ఎట్లు మీరట్లా తప్పకుండా మీ అందరికీ నేను చేసి పెడతాను. మళ్ళీ కొట్ట కొట్టరు, ఇక అయిపోయింది ఇక. అర్థమైంది కదా? నా కూతురు జయారెడ్డి ఎట్లా, దాని తర్వాత మీరు కూడా అట్టే. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, మా మంత్రులతో, అందరితో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేయిస్తానని నేను నిర్మల ఇద్దరం కలిసి మీకు మాటిస్తున్నాం. ఓకే.